మరికొద్ది రోజుల్లో పార్లమెంట్ ఎన్నికల నగారా మోగనుంది. పార్లమెంటులో అడుగు పెట్టడానికి తెలంగాణ రాష్ట్రం నుంచి యువత ఎక్కువగా ఆసక్తి చూపుతోంది. రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంట్ స్థానాలకు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల నుంచి పోటీ చేసే అభ్యర్థుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ప్రధానంగా ఢిల్లీ పీఠం రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీకే చెందుతుందని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. రాష్ట్రం నుంచి తాజా అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది మంది విజయం సాధించారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా రాష్ట్రం నుంచి బీజేపీ అభ్యర్థులు నలుగురు పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఈ నేపథ్యంలో బీజేపీ అభ్యర్థులుగా పార్లమెంట్కు పోటీ చేయడానికి రాష్ట్రం నుంచి పోటీ ఎక్కువగానే కనపడుతోంది. ప్రధానంగా నల్గొండ పార్లమెంట్ స్థానం నుంచి యాదవ సామాజిక వర్గం నుంచి mannemranjithyadav పోటీ చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. రంజిత్ యాదవ్ ఇప్పటి నుంచే నల్గొండ నుంచి పావులు కదుపుతున్నారు. పార్టీలో కొత్తగా చేరినప్పటికీ ఆయనకు హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు స్నేహపూర్వక వాతావరణం ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత కుందూరు జానారెడ్డి తనయుడు కుందూరు raghuveerareddy నల్గొండ పార్లమెంట్ స్థానం నుంచి ఈసారి పోటీ చేయనున్నారు. టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుందూరు raghuveerareddy పోటీ చేసే అవకాశాలు మెండుగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే గత రెండు మూడు ఎన్నికల నుండి మిర్యాలగూడ, నాగార్జున సాగర్ నియోజకవర్గాల్లో ఏదో ఒక స్థానం నుంచి పోటీ చేయాలనే ఆలోచనతో ఉన్న raghuveerareddyకి కాలం కలిసి రాకపోవడంతో పాటు రాజకీయ సమీకరణలు అనుకూలించకపోవడంతో పోటీ చేసే అవకాశం రాలేదు. అయితే ఈసారి పరిస్థితులన్నీ ఆయనకు అనుకూలంగా మారిన క్రమంలో నల్గొండ పార్లమెంట్ ఎన్నికల బరిలో నిలిచేందుకు raghuveerareddy బరాబర్ సిద్ధమై ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. బీఆర్ఎస్ పార్టీ నుంచి డాక్టర్ తేరా చిన్నపరెడ్డి నాగార్జున సాగర్ నియోజకవర్గానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, మాజీ శాసనమండలి సభ్యులు డాక్టర్ తేరా చిన్నపరెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి నల్గొండ పార్లమెంట్ ఎన్నికల బరిలో నిలవనున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఎందుకంటే ఎందుకంటే గతంలోనూ నల్గొండ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసిన అనుభవం ఉండటంతో పాటు జానారెడ్డి కుటుంబంతో పోటీ అనగానే వాళ్లని ఎదుర్కొనే సత్తా తేరా చిన్నపరెడ్డికి మాత్రమే ఉందనే రాజకీయ ఎత్తుగడలలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. అలాగే గత సాగర్ ఉప ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం తేరా చిన్నపరెడ్డి పేరును పరిశీలించడంతో పాటు ఎమ్మెల్సీగాను మరోసారి అవకాశం ఇవ్వకపోవడం వంటి పరిస్థితుల్లో తేరా చిన్నపరెడ్డికి ఈసారి నల్గొండ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇస్తుందనే చర్చ ఆ పార్టీ శ్రేణుల్లో బలంగా ఆశించి భంగపడిన రంజిత్ యాదవ్ ఎన్నికలకు ముందే బీజేపీలో చేరారు. యాదవ సామాజిక వర్గానికి చెందిన రంజిత్ యాదవ్ సేవా కార్యక్రమాలతో ప్రజలకు దగ్గరయ్యారు. ఈ క్రమంలో ప్రజాప్రతినిధిగా ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పక్షాన నల్గొండ టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. ఈ పరిణామాల క్రమంలో పరిస్థితులన్నీ కలిసి వస్తే జరగబోయే నల్గొండ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధాన పార్టీల అభ్యర్థులుగా నాగార్జున సాగర్ నియోజకవర్గానికి చెందిన వాళ్లే ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే టికెట్ సాధించి బరిలో నిలిచి గెలిచే అభ్యర్థులు ఎవరో, అదృష్టం ఎవరికి దక్కుతుందో వేచి చూడాల్సి ఉంది. ఈయనతో.